హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. డే రొటీన్ బ్లాగ్లో ఈరోజు నా డైలీ వ్లాగ్ ఎలా జరిగింది ఏంటి, అలాగే ఈరోజు చాలా స్పెషల్ చేశాను. సండే అంటే ఇంకా పిల్లలకి ఏదో ఒక స్పెషల్ చేస్తాను కదా, ఈరోజు చాలా హెల్దీ అయిన స్పెషల్ ఐటమ్ అయితే చేశాను. వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మీకే అర్థమవుతుంది. ఫస్ట్ అయితే మార్నింగ్ లేవగానే అన్నీ క్లీన్ చేసి ఎక్కడొక్కడైతే పెట్టాను. అంటే నైట్ నేను వదిలేసాను, సండే కదా స్కూల్ హాలిడే ఉంటుంది అని చెప్పేసి వదిలేసి ఉదయం అన్నీ లేచి క్లీన్ చేసుకున్నాను అనమాట. 6:45కి 7కి అయితే లేచాను. ఇంకా అన్నీ లేచి టీ అయితే పెట్టుకున్న తర్వాత టిఫిన్ ఏం చేద్దాం ఏం చేద్దాం అని ఆలోచించి ఒక్కొక్కరు ఒక ఐటెం చెప్పారండి. ఒకరు ఎగ్ రైస్ చెప్పారు, ఒకరు నూడిల్స్ చెప్పారు, ఒకరు ఉప్మా చెప్పారు. ఇంకా ఒక్కొక్కరికి ఒక్కొక్క ఐటెం చేసే బదులు కొంచెం ఇడ్లీ రుబ్బు ఉంది పునుగులు చేస్తాను అని చెప్పేసి అంటే ఊ అన్నారనమాట. అంటే కొంచెం బాగా పులిసిపోయింది ఆ ఇడ్లీ రుబ్బు. మనం ఏంటంటే అంత పులుపు మా ఇంట్లో ఎవరూ తినరు కాబట్టి నాకైతే ఇష్టమే, కానీ బొంబాయి చట్నీ చేసుకొని ఇంత ప్రాసెస్ కన్నా ఇదే బెస్ట్ అందరూ తినేదానికి అని చెప్పేసి ఇంకా అప్పటికప్పుడు మైదా తెచ్చి పెరుగు అయితే తీసుకొచ్చి నేను పునుకులు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అంటే మనకు దొరికే గట్టి బోండాల్లా ఉండవు కానీ కొంచెం సాఫ్ట్గా క్రిస్పీగా బాగుంటాయి. ఇలా ట్రై చేయండి. ఫస్ట్ అయితే ఇడ్లీ రుబ్బు తీసుకున్నాను. అలాగే నేను కొలత అయితే ఏం లేదండి, అంచనానే వేసాను మైదా అదంతా. అలాగే పెరుగు కూడా వేసుకొని, ఇదేంటంటే మనం కలిపేటప్పుడు మాత్రం ఫస్ట్ నెమ్మదిగా కలుపుకోవాలండి. పట్టున కలిపామంటే ఈ మైదా అనేది చాలా సాఫ్ట్గా ఉంటుంది, గోధుమ పిండి కన్నా సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి బయటకైతే తుల్లిపోతుంది అనమాట, బయటకైతే పడిపోతుంది. ఇంకా మెల్లమెల్లగా కలుపుకొని కొంచెం వంట సోడా అనేది వేసాను, అంటే కొంచెం గుల్లగా రావాలని చెప్పేసి. మనం ఏంటంటే పునుకులు చేస్తే ఎప్పుడైనా చేస్తే కనుక మనం ఒక 3-4 అవర్స్ అన్నీ కలిపి పక్కన పెట్టుకుంటే పునుకులు అనేది చాలా టేస్టీగా క్రిస్పీగా అలా లోపల సాఫ్ట్గా బయట క్రిస్పీగా అయితే వస్తాయి. కాకపోతే మనకేంటంటే అప్పటికప్పుడు అన్నీ చెప్తారు కాబట్టి మనకి ఎలా వస్తే అలా చేసేస్తాను. ఫస్ట్ నేనైతే ఎలా వస్తే అలాగే చేసేస్తాను. కానీ ముద్ద అనేది ఎంత బాగా మనం స్పీడ్ స్పీడ్గా ఏంటంటారు బాగా రఫ్ చేసి కలుపుకోవాలండి. అలా కలుపుకుంటేనే పునుకులు అనేది చాలా గుల్లగా బాగా వస్తాయి. ఇదైతే నేను ఒక 1 అవర్ హాఫ్ 1 అవర్ అనుకుంటాను పక్కన పెట్టాను. కానీ ఎప్పుడైనా పునుకులు వేసుకోవాలి అనుకుంటే కనుక నైటు అది ఒత్తి మైదాతో మనం కలుపుకుంటే కనుక, మైదా గోధుమ పిండితో కలుపుకుంటే కనుక నైట్ కలిపి పక్కన పెట్టుకోవాలి. అది ఇడ్లీ రుబ్బుతో కనుక కనీసం ఒక 3 అవర్స్ పక్కన పెట్టుకుంటే చాలా బాగా ఉంటాయి అన్నమాట. పునుకులు అనేది గుల్లగా వస్తాయి. ఇంకా మిగడికి ఇది ఎందుకు పాలు ఇదే ఎక్కువ కప్పుతాను ఎందుకు అంటే మనకి స్టీల్ ప్లేట్ కానీ ఏదైనా అది వాటర్ మళ్ళీ కింద పడి ఆ ఆవిరితో కింద పడి మిగడ అనేది దలసరిగా కట్టదు. అదే ఇదనుకోండి పైకి ఆవిరిపోతుంది, మిగడ అనేది చాలా దలసరిగా వస్తుంది. ఇంకా పునుకుల కోసం అని చెప్పేసి చట్నీ ప్రిపేర్ చేస్తున్నాను. మిరపకాయ ముక్కలు వేసుకుని తినేయవచ్చు, కాకపోతే పిల్లలు ఉంటారని చెప్పేసి నేను మిరపకాయ ముక్కలు అయితే వేయలేదు. మనకి పునుకులు వేయడానికి ముద్ద అనేది ఇలా ఉండాలన్నమాట. ఇలా ఉంటే మనకి పునుకులు చాలా బాగా వస్తాయి.
అలాగే ఇదేంటంటే ఆయిల్ అంత హైలో ఉండకూడదు, అలానే మీడియంలో ఉండకూడదు, కొంచెం ఎక్కువలో ఉండి పునుకులు వేసుకుంటే అవి వేసేటప్పుడు ఏంటంటే చెప్పిగా అనిపోతాయేమో మొన్నట్లా అనుకున్నాను, కానీ ఈసారి మాత్రం చాలా బాగా వచ్చాయి. అంటే మొన్న కొంచెం ముద్ద పలచన అవ్వడం వల్ల అలా అయితే వచ్చింది. ఈసారి అయితే చాలా బాగా వచ్చాయి అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇంకా కలిపిన ముద్ద సరిపోతుందో చాలా అనిపించింది అనమాట. అంతగా పిల్లలైతే ఇష్టంగా తిన్నారు. అంటే ఎప్పుడు పునుకులు చేస్తాను కానీ అతను ఉండేటప్పుడు చేయను, ఎందుకంటే పిల్లలు ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చేటప్పుడు చేసినప్పుడు అలా అయితే చేస్తాను. ఇంకా చేసి ఒక్కొక్కరికి నేను చేస్తుంటే మా పాప అందరికి ఇచ్చిందిలేండి. ఎందుకంటే అటు ఇటు కొంచెం మళ్ళీ చేతులు అన్నీ ముద్ద ముద్ద అయిపోతాయని చెప్పేసి తనకైతే ఒక్కొక్కరికి ఇమ్మన్నాను. ఫస్ట్ వాళ్ళ డాడీ షాప్కి వెళ్ళిపోతారు కాబట్టి అతనికైతే ఇచ్చాను. నెక్స్ట్ మా వాడు ఏంటంటే సండే వస్తే ఫస్ట్ టిఫిన్ ఏం ప్రిపేర్ చేస్తాను చూసి అప్పుడు బ్రష్కి వెళ్తాడు అనమాట. అరవండి, ఏం చేయండి, ఎంత చెప్పినా కూడా ఎందుకమ్మా ఎందుకమ్మా అంటాడు తప్ప వెళ్ళడు. గట్టిగా మనకు వాయిస్ కొంచెం బేస్ పెరుగుతుంది కదా, బీపీ వచ్చినప్పుడు కొంచెం వాయిస్ బేస్ పెరిగినప్పుడు అప్పుడు వెళ్తాడనమాట. ఇంకా వాళ్ళ డాడీ స్నానం చేసి వచ్చిన తర్వాత అప్పుడు వాష్రూమ్కి వెళ్ళాడు. అప్పుడు బ్రష్ చేసి వచ్చిన తర్వాత వాళ్ళిద్దరికైతే అంటే ఒక వాయి వేసి ఇద్దరికి సర్దాను. మళ్ళీ వేసేటప్పటికి మళ్ళీ వాళ్ళు తినేటప్పుడు మళ్ళీ రెడీ అయిపోద్ది అని చెప్పేసి, మరీ చల్లగా అయిపోయినా ఇవి బాగుండవు అనమాట. అంటే సాగుతుంటే అంతే, ఇంకేం ప్రాబ్లం లేదు. మైదా వేసాం కాబట్టి చూడండి పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటాయి. చాలా బాగా వచ్చాయి పునుకులు అయితే. ఇక్కడికైతే ఈరోజు ఉదయం బ్రేక్ఫాస్ట్ అయితే టిఫిన్తో ఇలా పునుకులతో కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ ఒక్కొక్కరు ఏం పని చేస్తున్నారో చూపిస్తాను. ఇంకా సండే వచ్చింది కదా, మా వాడు ఏదో హోంవర్క్ చేసేస్తున్నాడు ఏదో అనుకుండేరేమో, అంత సీన్ అయితే లేదండి. ఈ నిహా సిస్టర్స్ ఎంత చూస్తారో కానీ చూసిన ఎపిసోడ్ చూస్తూనే ఉంటారు. ఇద్దరు చక్కగా టీవీ చూస్తున్నారు కదా. ఆడికి చదువుకున్న మనం చెప్పి చెప్పి అరిస్తేనే హోంవర్క్ చేయడు, అటువంటిది వాడంతటి వాడు తీసి అదే సండే పూట హోంవర్క్ చేస్తాడా? సండే ఎక్కువగా టీవీ చూసుకోవచ్చు ఆడుకోవచ్చు అని చెప్పి నైట్ ఎంత హోంవర్క్ ఉన్నా సాటర్డే రోజు మొత్తం కంప్లీట్ చేస్తాడు. అంటే అవి పని అయిపోద్దని కంప్లీట్ చేస్తాడు. ఇదివరకు ఏంటంటే వాడు హోంవర్క్ ఉంటే మా ఇప్పుడు ఎల్కేజీ నుంచి ఎల్కేజీ వరకు నేను చెప్తే ప్రీకేజీ ఎల్కేజీ నేను చెప్తే రాశాడు. అదే UKG first standard second standard వరకు కూడా హోంవర్క్ ఏంటంటే అది కంప్లీట్ అయిపోలేదు, ఎవరు రాసినా వాడికి అనవసరం. మా పాపకి గుద్ది గుద్ది కొట్టి కొట్టి మొత్తానికైతే దాని చేత హోంవర్క్ చేయించేవాడు. ఎంత చెప్పినా వినేవాడు కాదు. కొంచెం వాడికి హెల్త్ ప్రాబ్లం ఉండడం వల్ల ఆడికి కూడా గబుక్కుని ఏం అనలేకపోయే వల్ల మరి కొంచెం గారాబం ఎక్కువైందనమాట. అది ఏంటంటే ఫస్ట్ హోంవర్క్ అదైనా రాసేయాలి లేదా నేనైనా రాసేయాలి. రాసేది బ్యాగ్లో పెట్టేస్తేనే నాకు మనస్తృప్తి. అంటే ఒకవేళ ఇన్ కేసు మర్చిపోతే పనిష్మెంట్ ఇస్తారని చెప్పేసి అలా చేసేవాడు. ఇప్పుడు మాత్రం సెకండ్ స్టాండర్డ్ నుంచి కొంచెం స్టాండర్డ్ అయ్యాడులేండి, పర్వాలేదు. అలా వాళ్ళైతే అలా కూర్చొని చూస్తున్నారు. ఈలోపు నేను బిర్యానీ అయితే చేశాను. బిర్యానీ బాస్మతి రైస్తో చేయలేదండి. ఇంకా సండే కాబట్టి పిల్లల మెనూ ఆర్డర్ పాస్ చేస్తారనమాట. నాకు ఏం చేయాలి ఏంటి అనేది వాళ్ళు ఏది చెప్తే అదే చేస్తాం, ఎందుకంటే ఇంట్లో ఉంటారు కాబట్టి.
ఇంక వాళ్ళు చెప్పిందే చేస్తాను. ఇంక వీలోపు మా వాడు ఏటి చేశాడా అని చెప్పేసి చూస్తే అది బ్రాస్లెట్ చేశాడనమాట. ఇందాక నుంచి తెగ కష్టపడిపోతున్నాడు అన్నాను కదా, అది లైఫ్ స్టోన్ అంట, ఇది వాటర్ స్టోను, ఇది ఏంటి సన్ స్టోను, ఇది ఏదో మరి నాకు అది బొమ్మ కార్టూన్స్ దాంట్లో ఉంటుంది, ఇది నాకు అదైతే తెలీదు, అది కూడా చెప్పాడు. ఉదయం నుంచి ఏంటి తెగ కష్టపడిపోతున్నాడా అని చెప్పేసి దగ్గరికి వెళ్ళి చూస్తే ఇది స్టోన్లా చేసి అదే బ్రాస్లెట్లా చేసి వేసుకున్నాడు. అంటే ఆడు ప్రయోగం అది. బిర్యానీ ఏంటంటే బాస్మతి రైస్తో చేయలేదండి, ఇంట్లో నార్మల్గా ఉన్న రైస్తోనే చేశాను. అది కూడా లలిత బ్రాండ్లు అవేం కాదు, నాన్న పంట బియ్యం ఇచ్చారు కదా వాటితోనే చేశాను బిర్యానీ. అంటే బిర్యానీ అయితే చాలు వాళ్ళకి ఆ రైస్ ఈ రైస్ అని ఉండదు. బాస్మతి రైస్తో చేస్తే ఇంకొంచెం ఎక్కువ టేస్ట్ అనిపిస్తుంది, వాళ్ళకి తినాలనిపిస్తుంది ఎక్కువగా. అంటే రెస్టారెంట్ స్టైల్లో బయట కొనే స్టైల్లో ఫీల్ అవుతారు. కానీ అది వేరు ఇది వేరు. అంటే అది ఎక్కువగా బయటది మనం అంతగా తినకూడదు కాబట్టి ఇంట్లో బిర్యానీ అంటే కంపల్సరీ సండే వస్తే వాళ్ళకి ఏదైతే మ్యాక్సిమం అడిగిన వరకు ట్రై చేస్తాను చేయడానికి. ఒట్టప్పుడు ఏంటంటే ఉదయం 7:30కి ఒక్కో రోజు వెళ్ళిపోతారు, ఒక్కో రోజు 8కి వెళ్ళిపోతారు. కాబట్టి నైట్ వచ్చేసరికి ఈవినింగ్ వచ్చేసరికి 5:30 5 ఇలా అయిపోతుంది. హోంవర్క్ చేసి ఈసారి ఎక్కువగా హోంవర్క్స్ ఇచ్చేస్తున్నారు బాగా. 6 కూర్చున్నారంటే ఒక్కోసారి 9:30, పాపకైతే 10 ఇలా అయిపోతుంది, వాడికైతే మాత్రం 8:30కి ఇలా అయిపోతుంది, 9 అయిపోతుంది ఒక్కో రోజు. అందుకని చెప్పేసి వాళ్ళకి ఏదైతే ఇష్టమో సెలవు రోజు అయితే అదే ప్రిపేర్ చేస్తాను. ఇంకా మా పాప కస్టర్డ్ ఫ్రూట్ అదే ఫ్రూట్ సలాడ్ చేయమందనమాట. దానికోసం పాలైతే పెట్టాను. అది ఏంటి ఇప్పుడు మనం వాళ్ళకి నచ్చేది ఏదైనా చేస్తే కంపల్సరీగా మనం పిల్లలు ఏం చెప్తే మనం ఏం చెప్తే పిల్లలు అది చక్కగా వింటారండి. చెయ్యను చెందను అని అనరు. ఎలా అంటే ఇది చేసినంత వరకు మా వాడు మా పాప నా వెనక తిరుగుతూనే ఉన్నారు. తొలి ఒకసారి చేశాను, అంటే మా పిన్ని వాళ్ళు వచ్చినప్పుడు మొన్న ఒకసారి చేశాను, కానీ వాళ్ళకైతే పాపం ఏం మిగలలేదు, చాలా తక్కువ తక్కువ వచ్చింది. అంటే అంటే అక్కడ అందరూ ఉండడం వల్ల అది కొంచెం అడ్జస్ట్ అవ్వలేదన్నమాట. సరే అడుగుతున్నారు కదా అని చెప్పేసి ఎలాగో ఫ్రూట్ సలాడ్ చాలా మంచిది కదా, పాలు ఫ్రూట్స్ ఉంటాయి కానీ కొంచెం ఎక్కువగా పెట్టాను. అంటే మధ్యాహ్నం అన్న బిర్యానీ తినాక తింటారు, మళ్ళీ ఈవినింగ్ స్నాక్స్ కింద కూడా తింటారని చెప్పేసి అయితే తెచ్చాను. ఫ్రూట్స్ అయితే లేవు, నేను పాలు మరగపెట్టి కస్టర్డ్ పౌడర్ అది కలిపి ఫ్రిడ్జ్లో అయితే పెట్టాను. చల్లగా అయిన తర్వాత ఇతను షాప్ నుంచి వచ్చినప్పుడు ఫ్రూట్స్ అవి తీసుకొచ్చారనమాట. అంటే అతను తీసుకొచ్చేలోపు కాస్తైనా ఇది చల్లగా అవుతుంది కదా అని చెప్పేసి అది ఫ్రిడ్జ్లో పెట్టాను. ఈ ఫ్రూట్స్ అయితే కడిగేసి తీసుకొచ్చింది మా పాప. అంటే చెప్పాను కదా ఇప్పుడు మనం ఏది చెప్పినా వాళ్ళు వింటారనమాట. వాళ్ళకి నచ్చేది చేస్తే మన తోకలాగే తిరుగుతారు, మనం ఏం చెప్తే అదే కంపల్సరీగా చేస్తారు. ఈ పళ్ళు ఒలిచినంతసేపు మా వాడు పక్కనే ఉండి బుర్ర తింటూనే ఉన్నాడు, ఇలాగా అలాగా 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 అని చెప్పేసి. అయితే నేను ఒక క్రిటిక్ అయితే చేశాను. నాకు పాప కడుపుతో ప్రెగ్నెంట్లో ఉన్నప్పుడు అనుకుంటాను, అదే మా పాప కడుపులో ఉన్నప్పుడు దాలింప పండు ఎలా ఒలాలో ఈజీగా అనేది అతను ఒకసారి చేసి చూపించారు. ఎప్పుడు కూడా నేను అలాగే చేస్తాను మ్యాక్సిమం. ఏంటంటే మనం ఒక కాయని పైన అది తొడిమె తీసేసి నాలుగు వైపులు నాలుగు ఘాట్లు పెట్టి చాకు కానీ గరిటె కానీ రివర్స్ చేసి కొడితే గింజలన్నీ పడిపోతాయి. లాస్ట్లో కొద్ది గొప్ప ఉంటే మనం తీసేయాలన్నమాట. ఇంకా అదైతే చేసేసిన తర్వాత అందులో చిన్న చిన్న ఏంటంటే దాని తొక్కలు అయితే పడిపోతే అవన్నీ క్లీన్ చేశాను. మా వాడు ఏంటంటే యాపిల్ తలుకు గింజలు ఉంటే ఒడిస్తే యాపిల్స్ వస్తాయమ్మా అనేసి అన్నాడు. చక్కగా తీసి ఇచ్చాను అనమాట. ఇంకా రేపటి నుంచి మేము ఇంకా చాలా రోజుల తర్వాత నుంచి మేము ఇంకా యాపిల్స్ కొనక్కర్లేదు, ఆ పండుతే కదా వాటితోనే తినేస్తాము. అయితే వాళ్ళ డాడీకి నేను చెప్పాను, యాపిల్స్ మనం కొనక్కర్లేదండి, ఇంకా సన్నీ ఒడుస్తాడు కదా వచ్చేస్తాయంటే, అమ్మ అప్పుడే రావు, ఇంకా టైం పడుతుంది, టైం పట్టినప్పుడు కొనుక్కోవచ్చు అంటే ఓహో అలాగా అన్నారు అతను. ఇంకైతే కోసినంతసేపు కూడా వాడు బుర్ర తింటూనే ఉన్నాడు. 1.25 లక్ష అడిగాడు అనమాట. నువ్వు మట్టితే అది తీసుకు సందలో వేస్తాను, ఒక కవర్ ఇవ్వు, ఆ కవర్లో వేస్తానని చెప్పేసి చాలా సోదేశాడండి. నాలా వాగుతూనే ఉంటాడు వాడు. మా పాప సైలెంట్, వీడు మాత్రం నేనెలా వాగుతుంటాను వాడు అలా నాన్ స్టాప్ వాగుతూనే ఉంటాడు. ఇంకా ఫ్రూట్స్ అయితే మెల్లమెల్లగా వీలైన చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. ఏంటంటే వీడి కంగారులో అరటిపండు ఏంటంటే నేను ఎప్పుడు కూడా అలా ఆఫ్ చేసి రెండు కలిపి మళ్ళీ ముక్కలు కట్ చేస్తాను. వీడి కంగారులు ఏంటంటే ఏది ఇది ఒక సపరేట్గా అదొక సపరేట్గా కట్ చేశాను. చేతులలో బంక అయిపోయి చెత్త చెత్త అయిపోయింది, నాకే అసహ్యం వేసింది. కానీ వీడు చేసినంతసేపు స్పూన్ పట్టుకొని కలుపుతానని అదని ఇదని కాస్త ఈరోజు చాలా చిరాకైతే తెప్పించాడు. లాస్ట్ సండే కేక్ చేశాను కదా, అదే కూల్ కేక్ చేసినప్పుడు ఎలా అయితే చిరాకు తెప్పించాడో ఈసారి సేమ్ అలాగే చిరాకు తెప్పించాడు. ఇంకా నేను కలుపుతాను, నేనే ఫ్రూట్స్ వేస్తానని చెప్పేసి అలా దగ్గర కూర్చున్నాడు. ఇంకా అయిపోయిన తర్వాత వాడి చేతే వేయించాను, ఇంకెందుకు ఈ బుర్ర వేయడని చెప్పేసి సరే బాబాయ్ జాగ్రత్తగా వేయని చెప్పేసి దగ్గరుండి అయితే ఫ్రూట్స్ అన్నీ కస్టర్డ్ దాంట్లో వేయించాను అనమాట. ప్రజెంట్ అయితే జీడిపప్పు అయితే చాలా కొంచెం అయిపోయింది అని చెప్పేసి మా పాపకి వాడికే చెప్పాను, నీకు కావాలంటే జీడిపప్పు కొనేసి తీసుకురా అంటే 10 రూపీస్ ప్యాకెట్స్ ఒక 2 3 తీసుకొచ్చాడు. అవి ఏం సరిపోతాయి, కట్ చేసి అయితే మొత్తానికి వేసాను, అవి వాడు వేయలేడు కాబట్టి నేను నెమ్మది నెమ్మదిగా వాడి చేసి స్పూన్తో వేయించాను. అంటే నేను పట్టుకుంటే అలా వేసాడు వాడు. అంటే కొంత ఏంటంటే ఫాస్ట్గా అన్నీ ఒక్కసారి పంపించడం వల్ల అది బయట పడిపోద్దని చెప్తే అలా స్పూన్తో నెమ్మదిగా జాగ్రత్తగానే వేసాడులేండి. అలా వాగుతాడు అనుకున్నాను కానీ పటాలు పంపేస్తాడు అనుకున్నాను, కానీ స్లోగా నీట్గానే వేశాడు.
మొత్తానికైతే ఫ్రూట్ కస్టర్డ్ అయితే రెడీ అయిపోయిందండి. చూడడానికి చాలా అంటే చాలా బాగుంది. అంటే ఇది పిల్లలకు కూడా చాలా హెల్దీ అనమాట. అన్ని రకాల ఫ్రూట్స్ కలుస్తాయి కాబట్టి ఇంకా కావాలనుకుంటే మనం చాలా వేసుకోవచ్చు. ద్రాక్ష అన్నీ మీకు అందరికీ తెలుసు, ఇప్పుడు యూట్యూబ్లో ప్రతిదీ వచ్చేస్తుంది. కాకపోతే అది చేసే విధానాన్ని బట్టి టేస్ట్ అయితే ఉంటుందన్నమాట. మా వాడు ఫస్ట్ అది కూలింగ్ చిన్న పాలు అయితే కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టాను కదా, లైట్ కూలింగ్ మీద టేస్ట్ చేశాడు. ఇంకా వద్దురా అలా ఎంగిల్ చేసి తినకూడదన్నా వినలేదు మాట. తినొక స్పూను తనొక స్పూను, తినొక స్పూను తనొక స్పూను. ఇంకా మేమే కదా, ఇంకా అంతగా పట్టించుకోలేదు నేనైతే. ఇంకెవరైనా వస్తే కనుక అలాంటి అలవాటు అయితే చేయను, అది కరెక్ట్ కాదని చెప్తాను. ప్రజెంట్ ఏంటంటే ఉదయం నుంచి బాగా వెయిట్ చేస్తున్నారు కదా అనేసి అయితే ఇచ్చాను. కానీ మామూలుగా అయితే అంత అవకాశం అయితే ఇవ్వనులేండి. వీడు తను షేర్ చేసుకొని చక్కగా తినేస్తున్నారు. అది అయిపోయిన తర్వాత ఇంకోటి ఏంటి, ఇది ఫ్రిడ్జ్లో పెట్టండి, ఫ్రూట్స్ వేసాం కదా మరి కాస్త కూలింగ్ అవుతుంది అంటే ఈలోపు తిను ఫ్రిడ్జ్లో నుంచి బయటకు తీయకుండా మళ్ళీ స్పూన్ తెచ్చుకొని ఆ ఫ్రిడ్జ్లో నుంచే తినేస్తుంది. అమ్మ ఇది తినేస్తుంది అని చెప్పి ఈడు మళ్ళీ గోల, మళ్ళీ ఈడు పరిగెట్టాడు అనమాట. ఇంకా మొత్తానికైతే ఇద్దరికి గిన్నెలో వేసేసి ఈవినింగ్ చక్కగా తిన్నారు. అది ఈవినింగ్కి బాగా కూల్ అయిపోతాయి కాబట్టి ఫ్రూట్స్ అది ఇంక ఈవినింగ్ స్నాక్స్ కింద అయితే ఇచ్చేసాను. ఇచ్చిన తర్వాత నైట్ డిన్నర్లోకి ఏం చేశానంటే బిర్యానీలో చికెన్ పీసెస్ ఎక్కువగా తినరు, తింటే మా వాడు ఒక్కడే తింటాడు. నేను కానీ తను కానీ అతను కానీ తినమన్నమాట. కొంచెం చికెన్ అనేది పక్కన పెట్టాను. అంటే తీసుకొచ్చిన ఎప్పుడు కూడా కొంచెం చికెన్ పక్కన పెట్టేస్తాను. నైట్ ఇంకా ఏదైనా కర్రీ చేసుకొని పూరి కానీ చపాతీ ఏదైనా చేసుకోవచ్చు అని చెప్పేసి దాంతోనే ఇంకా నైట్ చికెన్ కర్రీ చేసి చపాతీ చేశాను. ఇంకా చపాతీ తినేసిన తర్వాత కూడా మరొక గిన్నెడైతే తనకొక గిన్నె తనకొక గిన్నె తీసి చక్కగా తినేసారండి. ఇదండి ఈరోజు అనమాట. పిల్లలకి నచ్చిన ఐటమ్స్ అన్నీ చేసి పెట్టేశాను. ఈ సండే ఏంటంటే కాస్త మిషన్ పని అయితే ఏం అవ్వలేదు, కానీ ఇంట్లో వంట, తిండి, బట్టలు ఇవే అయ్యాయి అనమాట. ఇదండి ఈరోజు వ్లాగ్ అనమాట. వీడియో కనుక నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి. Thank you. Please support చేయండి.